భారత వాయుసేనకు సుదీర్ఘకాలం సేవలందించిన మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలకు అల్విదా చెప్పేశారు. పంతొమ్మిది వందల అరవై మూడులో భారత వైమానిక దళంలోకి తొలిసారిగా ప్రవేశించిన ఈ యుద్ధ విమానాలు పాకిస్తాన్తో జరిగిన అనేక పోరాటాల్లో విజయాలను సాధించి పెట్టాయి. భారత సైనిక సత్తాకు ప్రతీకగా నిలిచిన ఈ యుద్ధ విమానాలు కాలక్రమంలో ఎగిరే శవపేటికలుగా మారాయనే అపప్రదం రావడంతో వీడ్కోలు తప్పలేదు. కాగా మిగ్ ట్వంటీ వన్ స్థానాన్ని దేశీయంగా తయారవుతున్న తేజాస్ ఫైటర్ జెట్స్ భర్తీ చేయబోతున్నాయి. ఈ అడ్వాన్స్డ్ యుద్ధ విమానాలు ఇప్పటికే ఆపరేషన్ సింధూర్తో తమ సత్తాను చాటుకోవడం విశేషం.
భారత వాయుసేనకు ఆరు దశాబ్దాలకు పైగా వెన్నెముకలా ఉండి ఎన్నో యుద్ధాల్లో విజయాన్ని అందించిన మిగ్ ట్వంటీ వన్కు ఘనంగా వీడ్కోలు పలికారు. చండీగఢ్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో మిగ్ ట్వంటీ వన్ డీకమిషనింగ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా భారతీయ వాయుసేనకు చెందిన ప్రఖ్యాత స్కై డైవింగ్ బృందం ఆకాష్ గంగా ఎనిమిది వేల అడుగుల ఎత్తు నుంచి స్కై డైవింగ్ చేసి ఆకట్టుకుంది. తర్వాత మిగ్ ట్వంటీ వన్ విమానం అద్భుతమైన fly past air warrior drill బృందం ఖచ్చితత్వంతో కూడిన కవాతు వైమానిక వందనం కొనసాగాయి. ఫైటర్ పైలట్లు కూడా మూడు విమానాల బాదల్ ఫార్మేషన్, నాలుగు విమానాల పాంథర్ ఫార్మేషన్లో చివరిసారిగా గగనతలంపైకి దూసుకుపోవటం ప్రేక్షకులను ఆకట్టుకుంది. నెంబర్ ట్వంటీ త్రీ స్క్వాడ్రన్కు చెందిన మిగ్ ట్వంటీ వన్ జెట్లు ఫ్లై పాస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నాయి. వాటికి వాటర్ క్యానన్ సెల్యూట్ ఇచ్చారు. జాగ్వార్, తేజస్ విమానాలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి. ఈ వీడ్కోలు కార్యక్రమానికి కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, సీడీఎస్ జనరల్ అనిల్ చౌహాన్, సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది, నావికాదళ అధిపతి అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి తదితరులు హాజరయ్యారు. మిగ్ ట్వంటీ వన్ కేవలం ఒక విమానం లేదా యంత్రం మాత్రమే కాదని, అది దేశ గౌరవం, భారత్ రష్యాల మధ్య ఉన్న లోతైన సంబంధాలకు నిదర్శనమని రాజ్నాథ్ సింగ్ అన్నారు. మిగ్ ట్వంటీ వన్ సేవల ఉపసంహరణ కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ అరవై ఏళ్లకు పైగా మిగ్ ట్వంటీ వన్ సాగించిన ప్రయాణం అసమానమైందని అభివర్ణించారు. ఈ శక్తివంతమైన విమానం దశాబ్దాలుగా దేశ భద్రతా భారాన్ని తన రెక్కలపై మోసిందని కొనియాడారు. మన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి యుద్ధ వ్యూహాలను బలోపేతం చేసిందని పేర్కొన్నారు. భారత సైనిక విమానయాన చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించిన ఒక అధ్యాయానికి వీడ్కోలు పలుకుతున్నామని వ్యాఖ్యానించారు.
MiG twenty one अनेक वीरतापूर्ण कृत्यों का साक्षी रहा है। इसका योगदान किसी एक घटना तक या केवल एक युद्ध तक सीमित नहीं रहा है। उन्नीस सौ इकहत्तर के वार से लेकर कारगिल के युद्ध तक या फिर बालाकोट एयर स्ट्राइक से लेकर ऑपरेशन सिंदूर तक ऐसा कोई क्षण नहीं रहा जब मिग इक्कीस ने हमारी आर्म्ड फोर्सेस को जबरदस्त मजबूती न प्रदान की हो। उन्नीस सौ इकहत्तर का वार भला कौन भूल सकता है। MiG इक्कीस ने पाकिस्तान के साथ युद्ध के दौरान।
మిగ్ ట్వంటీ వన్కు భారత రక్షణ రంగంలో అద్భుతమైన ఎగిరే యంత్రంగా పేరుంది. ఈ యుద్ధ విమానం పంతొమ్మిది వందల అరవై మూడులో భారత వైమానిక దళంలోకి తొలిసారిగా ప్రవేశించింది. ఈ ఆరు దశాబ్దాల కాలంలో భారత వైమానిక దళం తన యుద్ధ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఎనిమిది వందల డెబ్బైకి పైగా మిగ్ ట్వంటీ వన్ విమానాలను పూర్వపు సోవియట్ యూనియన్ అంటే ప్రస్తుత రష్యా నుంచి కొనుగోలు చేసింది.
తక్కువ ఖర్చుతో బలమైన యుద్ధ సామర్థ్యం కలిగిన విమానాలుగా మిగ్ ట్వంటీ వన్ పేరు తెచ్చుకున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్తో జరిగిన యుద్ధాల్లో మిగ్ ట్వంటీ వన్ విమానాలు పోషించిన పాత్ర అమోఘం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో, రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ వైమానిక దాడుల్లోనూ ఇది కీలక పాత్ర పోషించింది. గాలిలో యుద్ధ గుర్రంలా పనిచేసిన ఈ విమానం దాని భద్రతా ప్రమాణాల్లోనూ వార్తల్లో నిలవటం విశేషం. ఎగురుతున్న శవపేటిక అనే అపవాదు కూడా ఉంది. మన వాయుసేన నుంచి మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు తప్పుకున్న వేళ ఈ స్థానాన్ని భర్తీ చేసేందుకు సిద్ధమయ్యాయి తేజస్ ఫైటర్ జెట్లు. ఈ తేజస్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేసేందుకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్తో రక్షణ శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ప్రాజెక్టు విలువ అరవై రెండు వేల మూడు వందల డెబ్బై కోట్లు. ఒప్పందంలో భాగంగా మొత్తం తొంభై ఏడు ఎంకే వన్ ఏ విమానాల్ని హెచ్ఏఎల్ అందించనుంది. ఇందులో ఫైటర్ జెట్లు అరవై ఎనిమిది, శిక్షణకు వినియోగించే రెండు సీట్ల విమానాలు ఇరవై తొమ్మిది ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుంచి ఈ విమానాల అందజేత ప్రారంభమవుతుంది. ఆరేళ్లలో అన్ని విమానాలు భారత సైన్యానికి అందుతాయి. హెచ్ఏఎల్తో రక్షణ శాఖకు ఇది రెండో ఒప్పందం. నలభై ఎనిమిది వేల కోట్లతో ఎనభై మూడు తేజస్ యుద్ధ విమానాల సమీకరణకు రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో తొలి ఒప్పందం కుదిరింది. ఈ యుద్ధ విమానాల్లో ఆధునిక ఫీచర్లైన స్వయం రక్షా కవచ్, నియంత్రణ వ్యవస్థలు సహా అరవై నాలుగు శాతం దేశీయంగా తయారైనవే ఉంటాయని రక్షణ శాఖ తెలిపింది. ఈ అడ్వాన్స్డ్ యుద్ధ విమానాలు ఇప్పటికే ఆపరేషన్ సింధూర్తో తమ సత్తాను చాటుకోవడం విశేషం. ప్రధాని మోడీ నేతృత్వంలోని భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ నుంచి ఆమోదం లభించిన నెల రోజుల్లో ఈ ఒప్పందం కుదుర్చుకున్నట్లు రక్షణ శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఈ ఒప్పందం వల్ల ప్రత్యక్షంగా, పరోక్షంగా పదకొండు వేల ఏడు వందల యాభై ఉద్యోగాల సృష్టి జరుగుతుందని తెలిపింది. దేశీయ తేజస్ మార్క్ టూ విమానాలకు అమెరికా సంస్థ General Electric F four fourteen ఇంజిన్లను అమర్చకపోవచ్చనే ప్రచారం జరుగుతోంది. అగ్రరాజ్యం కక్ష సాధింపు నేపథ్యంలో ఫ్రాన్స్కు చెందిన సాఫ్రాన్ ఎస్ఏ కలిసి భారత్లో ఇంజిన్లు అభివృద్ధి చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ కంపెనీ నుంచి భారత్ ఇంజిన్లు కొనుగోలు చేస్తుందా లేక కలిసి తయారు చేస్తుందా అనే విషయంలో స్పష్టత లేదంది. వాస్తవానికి తేజస్ మార్క్ టూ జెట్ ఇంజిన్ల కోసం బైడెన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జీఈ ఇంజిన్లను భారత్లోనే సంయుక్తంగా తయారు చేయడానికి అంగీకారం కుదిరింది. అయితే ఇటీవల ఇరు దేశాల మధ్య అభిప్రాయ భేదాలు తీవ్రమైన నేపథ్యంలో ఇంజిన్ల ఒప్పందంపై నీలినీడలు కమ్ముకున్నాయి.